శ్రీ గురవే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం విఘ్నోపశాంత.
బ్రహ్మేంద్ర గంగాధరం త్రాం త్రైలోక్య కుటుంబినిం సరసి జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ.
స్వామి వినపడాలి స్వామి, గట్టి చెప్పండి స్వామి. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి జై, బోలో సాయినాథ్ మహారాజ్ కి జై, బోలో సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి అతి క్షణంలో నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
గరిష్టాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
సహాయాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
పరివర్తినే నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అచలాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అచలాయ నమః.
ఓం శ్రీ
అచ్యుతాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అచ్ఛిన్నాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అజాయ నమః.
నాథాయ నమః.
అనపాయాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అనురాగ భావాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అనాథ రక్షణాయ నమః.
ఓం శ్రీ
విశ్వవక్షే నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అనయాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అనేకాత్మనే నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అనిరుద్ధాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఓం శ్రీ సాయి నాథాయ నమః.
అభయప్రదాయ నమః.
ఓం శ్రీ ఓం
సత్యవాయ నమః.
శ్రీ సాయి నాథాయ నమః.
రైట్.
నాథాయ నమః.
ఆనందప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ఆర్తత్రాణపరాయణాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ఆశాపాశ వివర్జితాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ఆశ్రమాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
బహురూపాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
శరీరాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
సృష్టికృతే నమః.
ఓం శ్రీ ఓం శ్రీ సాయి నాథాయ
లలితాయ నమః. ఓం ఈశ్వరాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ
ఓం ఈశానాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ఓం సద్గురవే నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
ఓం సత్కృతయే సాధనాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
బుద్ధి మార్గ ప్రవర్తనే మార్గ స్థాపితాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
స్వరూపాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
జన్మలోకమాయ నమః.
ఓం శ్రీ సాయి నమః.
సన్మార్గాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
భవాయ నమః. విశాల ప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ
పరమాత్మాత్మనే నమః. భోజనాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
మార్గ స్థాపనాయ నమః.
ఓం శ్రీ సాయి నాథాయ నమః.
నారాయణ నమః. వృద్ధాఈశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి నారాయణ నమః. తస్మై నమః. కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి నారాయణ నమః. బ్రహ్మప్రియాయ నమః. ఓం శ్రీ సాయి నారాయణ నమః. ఓం శ్రీ సాయి నారాయణ నమః. సర్వస్వరూప శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుదేవదత్తాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః.
సాయి నాదాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి చరణం చరణం నమః.
ఓం శ్రీ సాయి నాదా.
సమాప్తం. స్వామి ఇట్లా మాట రావాలి ఉంటుంది. అయిన తర్వాత మీరు మళ్ళీ నెక్స్ట్ కారణం చెప్తాం స్వామి, అట్లే కూర్చుంటారు. సాయిబాబా కూర్చోండి.
Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, Yemmiganur పరిసర మరి గ్రామీణ ప్రజలకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ దత్తసాయి దేవాలయంలో ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఈరోజు ఎమ్మిగనూరులో వెలిసినటువంటి శ్రీ దత్తసాయి దేవాలయం గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి ఫ్రెండ్స్. మరి మా నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందరికీ మా ఛానల్ ద్వారా తీయడం జరుగుతుంది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నన్ను తీసాడు ఫస్ట్ వంట మాట్లాడి.
పాయసం, వంకాయ, కలర్ రైస్, వైట్ రైస్. మా రాజ్ సాయిరామ్. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
మరి ఎంతో భక్తితో స్వామివారి ప్రసాదం స్వీకరిస్తున్న గ్రామీణ ప్రజలు, అలాగే పట్టణ గ్రామీణ
అన్నా అన్నా అక్కడ నుంచి ఆ లైన్ మొత్తం ముందు పోండి అన్న, ముందు ఖాళీగా ఉంది అన్న కౌంటర్.
ఎమ్మిగనూరు శ్రీ దత్తసాయి దేవాలయంలో అన్నదాన కార్యక్రమము. భక్తాదులు అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయాలి. అలాగే ప్రతి ఒక్క భక్తులు సాయినాథ ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి, ఏం పర్లేదు. బాబా అందరూ వస్తారు.
బాగుండాలా? ఎన్నూరు జిల్లాకి ఈ మంచి అన్నదానం.
ఓం సాయిరామ్.